సనాతన ధర్మం మీద పవన్ కళ్యాణ్ గారు పోరాడుతా ఉన్నారు. గతంలో ఆయన చేసిన వ్యాఖ్యలు కూడా వీళ్ళు అసలు ఏ సనాతన ధర్మం పాటిస్తున్నాడు మన పవన్ కళ్యాణ్ అని చెప్పి అడుగుతున్నారు. దానికి ఏం చెప్తారు?
అసలు ఇంతకీ అడిగే సన్నాసులు ఒక్కరికైనా సనాతన ధర్మం యొక్క ధర్మం ఎలా ఉండిద్ది అనేది తెలుసా? జనరల్గా నేను మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. భారతదేశం సనాతన ధర్మం పాటించేటువంటి దేశం. దీంట్లో ఏ మతం పాటిస్తున్నా కొన్ని అనుకూలమైనటువంటి విషయాలను మనం ఒకే రకంగా చేస్తాం. ఎందుకంటే ఇప్పుడు మన పూర్వీకులు ఎవరైనా చనిపోతే జనరల్గా మిగతా కంట్రీస్లో వేరే అన్య మతాలు పాటించే వాళ్ళు సమ్ ఏదో ఒక పండుగ రోజు మాత్రమే వాళ్ళ యొక్క ఆత్మల్ని ప్రశంసించుకుంటూ గుర్తు చేసుకుంటూ ఒక ఫెస్టివల్ ఏదో చేసుకుంటూ ఉంటారు. బట్ అదే మతం పాటిస్తున్నటువంటి భారతీయుల్లో ఉన్న వాళ్ళు హిందూ ధర్మంలో ఎలా అయితే సంవత్సరంలో ఆబ్దికం అనేది చేస్తాము పూర్వీకులు చనిపోయినప్పుడు, సేమ్ విదేశాల్లో ఆ మతం ఆచరిస్తున్నటువంటి వ్యక్తులు ఇండియాలో అదే మతం ఆచరిస్తున్న వాళ్ళు సేమ్ ఇదే సనాతన ధర్మంలో సంవత్సరానికి ఒకసారి ఎలా పితృదేవతలను ప్రశంసించుకుంటాం మనం అలాగే చేస్తారు. దాని అర్థం ఏంటి? భారతదేశం సనాతన ధర్మం పాటిస్తున్నటువంటి దేశం కాబట్టి ఇక్కడ ఏ మతంలో ఉన్న వాళ్ళైనా సరే కొన్ని ధర్మాలను భౌగోళిక పరిస్థితులకు అనుకూలంగా పాటిస్తారు. సనాతన ధర్మంలో తన మతాన్ని తను గౌరవిస్తూ పాటిస్తూ ఇతర మతాలను గౌరవించాలి, ప్రేమించాలని ఉంటుంది. అదే ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు, ఆ ధర్మాన్ని పరిరక్షించడానికి చేస్తున్నారు. కానీ ఇక్కడ చాలా మంది సోకాళ్ళు మేధావులైనటువంటి సెక్యులరిస్టులంతా రాజకీయ ముసుగులు, మేధావులు ముసుగులు వేసుకొని వచ్చి హిందువులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద దాడి జరిగితే ఎవరు క్వశ్చన్ చేయకూడదు, మిగతా మతాల వాళ్ళు తక్కువగా ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద దాడి జరిగితే క్వశ్చన్ చేయాలి. ఇదేంటి? ఇది ఎక్కడి ధర్మం నాకు అర్థం కాదు. ఇప్పుడు లౌకికవాదం అనేది రెండు రకాలుగా వర్తించాలి కదా. ఇప్పుడు ఈ చేతికి ఎంత ఫోర్స్ యూజ్ చేస్తాం, ఈ చేతికి కూడా అంతే ఫోర్స్ యూజ్ చేయాలి. ఇలా యూజ్ చేసినప్పుడు అది కరెక్ట్గా సౌండింగ్ కరెక్ట్గా వస్తుంది బయటికి. కానీ అలా కాకుండా హిందువులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎంత కొట్టినా, వాళ్ళ ఆస్తులు ఎంత ధ్వంసం చేసినా, వాళ్ళ దేవాలయాలను ఎంత లాక్కున్నా, వాళ్ళ భూములు ఎంత లాక్కున్నా, అక్కడ ఎంత అపవిత్రమైన కార్యక్రమాలు చేసినా వాళ్ళ గురించి క్వశ్చన్ చేయకూడదు. అది క్వశ్చన్ చేస్తే కులం అవుతుంది, కులం మత మతవాదులు అవుతారు. కానీ హిందూ ఏతరుల గురించి చీమ చిటుక్కుమన్నా సరే వాళ్ళకు మాత్రమే మన సపోర్ట్గా నిలవాలి. అదే లౌకికవాదం ఇది అని చెప్పేసి చెప్తున్నారంటే ఎవరిని పిచ్చోళ్ళని చేద్దామని ఈ అతి మేధావులంతా వచ్చి మతాల ముసుగులు, కులాల ముసుగులు, మేధావుల ముసుగులు వేసుకుని మాట్లాడుతున్నారు. అదే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు క్వశ్చన్ చేస్తున్నారు. హిందూ ధర్మాన్ని కాపాడదాం, ఇతర మతాలను కూడా గౌరవిద్దాం, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకూడదు, మనకి ఎలాంటి ఇబ్బంది జరగకూడదు. మనం పెద్దవాళ్ళుగా ఉన్నా వాళ్ళని రక్షించుకుంటూ మనం ముందుకెళ్ళాలి. అలాగని మనమే దాడి జరిగితే చూస్తూ ఉంటే ఎలా అని చెప్పేసి మాట్లాడుతున్నారు పవన్ కళ్యాణ్. ఇది ఎక్కడ తప్పు కనిపించింది ఎవరికైనా సరే? ముమ్మాటికి పవన్ కళ్యాణ్ గారి స్టాండ్ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. సనాతన ధర్మంలో అన్ని మతాలు కలిసి ముందుకెళ్ళాలి, ఇదే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చేస్తున్నారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం, ఏదైతే గోవు మాంసం దొరికిందో దాని విషయంలో ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి అడుగుతున్నారు. దానికి ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ ఆ గోడౌన్ని సీజ్ చేశారు, దాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి లైసెన్స్ రద్దు చేశారు, అతని స్టేషన్కి పిలిపించారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, కోర్టులో కేసు వేశారు, అతను వాయిదాలకు తిరుగుతున్నాడు. ఇంకేం చేయాలి మీ ఉద్దేశంలో? ఇంకేం చేయాలి అంటే ఇప్పుడు మీరు ఎట్లయితే బాత్రూంలో బాబాయిని గొడ్డలతో నరికి చంపారో అట్లాగే ఇట్లాంటి తప్పిదాల్లో పట్టుబడ్డ వాళ్ళందరూ నరికి నరికి చంపాలనేటువంటి ఒక ఫ్యూడలిస్టిక్ వాదాన్ని మీరేమైనా కోరుకుంటున్నారా? ప్రజాస్వామ్యంలో జరిగిందంతా లాజికల్గా ప్రాసెస్ ప్రకారం జరుగుతుంది. గోడౌన్ సీజ్ అయింది, దొరికినట్టు మాంసం సీజ్ అయింది, ఎఫ్ఐఆర్ నమోదైంది, అతను అరెస్ట్ చేశారు, అతను బెయిల్ తెచ్చుకునేది వాయిదాలకు తిరుగుతున్నట్టు రేపు పొద్దున్న చట్టం చూస్తుంది దానికి తనకి ఏం శిక్ష వేయాలని. దానికి పవన్ కళ్యాణ్కి ఏంటి సంబంధం? కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడాలి ఆ విషయంలో?
రెండు పార్టీల మధ్య గొడవ పెట్టి లాభం పొందాలని ట్రై చేస్తుందా వైసీపీ?
ముమ్మాటికి అండి ఈరోజు కొత్త కొత్త సంఘాలు ఏర్పడుతున్నాయి, కొత్త కొత్త పార్టీలు ఏర్పడుతున్నాయి. అందరూ కూడా కాపులు దళితులు సెంట్రిక్ కానీ రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు. ఇది ఎవరికి మేలు చేయడం అనేది వారి వారి యొక్క ఆత్మ పరిశీలనకి వదిలేస్తాం మేమైతే హండ్రెడ్ పర్సెంట్. కానీ కూటమిని విడగొట్టడం ఎవరి వల్ల కాదు. కూటమికి మద్దతు ఇవ్వకుండా ప్రజల్ని వేరు చేయడం కూడా ఎవరి వల్ల కాదు. కారణం ఏంటి అంటే అధికారంలోకి వచ్చాక అధికార అహంకారం తలకెక్కించుకోకుండా అభివృద్ధిని చూపిస్తూ ముందుకెళ్తుంది వాళ్ళ కూటమి ప్రభుత్వం. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని విశ్వసిస్తున్నారు విశ్వసిస్తున్నారు హండ్రెడ్ పర్సెంట్. రాబోయే రోజుల్లో మద్దతుగా ఉంటారు. దొంగోడే దొంగ దొంగ నరిచినట్టుందండి. ఫోర్ ట్వంటీ కేసుల్లో ఉన్న వ్యక్తే ఫోర్ ట్వంటీ కేసు నమోదు చేయమంటే మరి ఈయన మీద నమోదైన ముప్పై ఎనిమిది కేసులు ఎప్పుడు బర్తరఫ్ చేయించుకుని మొత్తం క్లియర్ చేయించుకుని వచ్చి మీడియా ముందు కూర్చొని ఈ మాటలన్నీ మాట్లాడమని చెప్పండి.
అని చెప్పి కో- కోర్టులు కేసులు వేస్తున్నారు, దాన్ని ఎలా చూస్తారు?
కోర్టు కేసులు వేసే వాళ్ళందరికీ ఒక అవినీతి సంపాదన ఉంది కాబట్టి వాళ్ళకి ఈజీగా అనిపించచ్చండి. కానీ పవన్ కళ్యాణ్ గారికి అవినీతి సంపాదన లేదు కదండి. పైగా ఈ కేసులు వేసే వాళ్ళందరూ పిల్లికి బిచ్చం పెట్టరు, ఎంగిల్ చేత కాకి నిసర్రు, ఇంకా ఎక్కడన్నా దోచుకొని తీసుకొచ్చుకు మూటలు కట్టుకుందాం అనుకునేవాళ్ళు తప్ప. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదు కదండి. ఆయన చేతికి ఎముకుండదు. కష్టం అంటూ వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి ఆయన జేబులో డబ్బులు ఇచ్చుకుంటూ వెళ్తారు. మరి డబ్బులు ఎక్కడి నుంచి రావాలండి? ఆయనకు అవినీతి సంపాదన లేదు, అవినీతి వ్యాపారాలు లేవు. సో ఆయన సినిమాలే చేయాలి, సినిమాల ద్వారా వచ్చినటువంటి డబ్బుల్నే ప్రజలకు పెట్టాలి. కాబట్టి ఆయన సినిమాలు చేయాలని మేము బలంగా కోరుకుంటున్నాము. ఆ డబ్బుల్ని ప్రజల కోసం ఉపయోగించాలని కూడా బలంగా కోరుకుంటున్నాం. పంచాయతీరాజ్ శాఖలో అసలు నిధులు ఎన్ని వచ్చాయి, దాన్ని ఎందుకు ఉపయోగిస్తున్నారు, అందులో జరుగుతున్న అభివృద్ధి ఏంటి అనేది ఒక పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీని కానివ్వండి, లేదా పంచాయతీరాజ్ శాఖ ద్వారా లబ్ధి పొందుతున్నటువంటి సామాన్యుని కానీ అడగాలి. కానీ సాక్షి ఛానల్లోనూ సాక్షి లేదంటే వైసీపీ ఆఫీసుల్లోనూ మైకుల ముందు కూర్చొని వెయ్యి కోట్లు వచ్చాయి, నువ్వు ఎక్కడికి వెళ్ళాయో తెలుసా అంటే అది నీకెవరు చెప్పారు, నువ్వు చూసావా ఎక్కడైనా సరే? వెయ్యి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామానికి రోడ్లు వెళ్తున్నాయంటే ఎటు నుంచి వెళ్తున్నాయి, డబ్బులు ఎవరు ఇచ్చారు? అవి జగన్మోహన్ రెడ్డి గారి ఖజానా నుంచి ఇచ్చారా, లేదంటే తాడేపల్లి ప్యాలెస్లో గోడలు దాచిపెట్టిన డబ్బుల నుంచి ఇచ్చారా? వచ్చినటువంటి వెయ్యి కోట్ల రూపాయలు ప్రజల కోసము రూరల్ డెవలప్మెంట్ శాఖ ద్వారా, పంచాయతీరాజ్ శాఖ ద్వారా డ్రైనేజీల రూపంలో కానివ్వండి, రోడ్ల రూపంలో కానివ్వండి, వాటర్ సోర్స్ రిసోర్సెస్ రూపంలో కానివ్వండి, లేదంటే నీటి తొట్ల రూపంలో కానివ్వండి, ప్రతి రూపాయి కూడా కరెంటు విద్యుత్ స్తంభాల రూపంలో కానివ్వండి, ప్రతి రూపాయి కూడా ప్రజలకే వినియోగించబడుతుంది. వినియోగించినటువంటి లెక్కలు చే చేకూర్చడంలో కొంచెం ఒక నెల ముందు వెనక అవ్వచ్చు. దానికే వెయ్యి కోట్లు ఏమైంది అంటే చేసే పనంతా ఎవరు డబ్బులు పెట్టి చేస్తున్నారు? ప్రజలకు వచ్చినటువంటి కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధుల నుంచి చేస్తున్నారు. డెఫినెట్లీ ఒకవేళ వెయ్యి కోట్ల రూపాయలు ఒకే రోజు వినియోగం జరగకపోయినా నెల అయినా రెండు నెలలైనా కొంచెం అటు ఇటు అయినా సరే హండ్రెడ్ పర్సెంట్ ఆ శాఖ ద్వారా అలాంటి అవినీతి జరగట్లేదు, జరగదు కూడా. ఈ విషయాన్ని బుగ్గన రాజేంద్రనాథ్ గారు గత ఐదేళ్ల పాటు ఉన్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ఎప్పుడైనా అడిగాడా? వచ్చినటువంటి కేంద్రం ఇచ్చినటువంటి సహాయం అంతా ఎడిపోయింది ఎప్పుడైనా క్వశ్చన్ చేశాడా? పోనీ అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరెత్తి ఒక్క రూపాయి లెక్క చెప్పు అని చెప్పేసి అడిగేటువంటి ధైర్యం ఈ బుగ్గనకు ఉందా? ఈ రోజు నేను డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నా. ఇదే క్వశ్చన్ నువ్వు గతంలో ఎప్పుడైనా ప్రెస్ మీట్ పెట్టి అడుగుంటే ఆ ప్రెస్ మీట్ ఒకసారి బయట పెట్టి చూద్దాం. ప్రభుత్వం ఎక్కడైనా తప్పిదాలు చేస్తే కదా క్వశ్చన్ చేయడానికి. ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు మంచి పనులు చేసుకుంటూ వెళుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని చేస్తున్నటువంటి మంచికి ప్రభుత్వం సహకరిస్తూ ముందుకెళ్తుంది. ఇంకా అట్లాంటప్పుడు ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసినట్టు అవసరం ఎందుకు ఉండిద్ది? ఎక్కడైనా ఒకసారి తప్పిదం జరిగితే నిర్మోహటంగా ఆయన క్వశ్చన్ చేస్తున్నారు. ఏ విషయంలో అయితే హోమ్ మినిస్టర్ పని పనితీరు కొన్ని సందర్భాల్లో జాప్యం జరిగిందని చెప్పేసి క్వశ్చన్ చేశారో, ఎలా అయితే కేంద్ర మంత్రివర్గంలో కొన్ని ప్రతిపాదనలు వద్దన్నా సరే తీసుకొచ్చి పెడితే వాటి మీద నేను అగ్రి అవ్వట్లేదని చెప్పేసి లేచి పక్కకు వెళ్ళారు. ఇలా ఆయన స్వపక్షంలో కూడా తప్పులు జరిగినా సరే ప్రశ్నించేటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈ రోజు ఆయన్ని క్వశ్చన్ చేసేటువంటి రైట్ వైసీపీకి లేదన్న విషయం మాత్రం గమనించుకోవాలి. అంటే ఈయన మైండ్ నుండి సంజనా సుకన్యని మాట్లాడినట్లుగా మైండ్ నుండి రైతులకు సరైనటువంటి సమయానికి ధాన్యం కొని డబ్బులు ఇవ్వకపోయినా సరే సంక్రాంతి సంబరాలు డ్యాన్స్ చేసినట్లుగా మైండ్ నుండి వ్యక్తిగత విమర్శలు చేస్తూ శాఖలో ఏం పనితీరు జరుగుతోంది, అభివృద్ధి ఏంటనేది మర్చిపోయినట్లుగా మైండ్ నుండి ఇష్టారీతిగా ప్రతిపక్ష పార్టీల మీద బురద జల్లి వ్యక్తిగత హననాన్ని కూడా పాల్పడే రీతిలో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా అట్లాగే చెయ్యాలి అని చెప్పేసి Ambati Rambabu గారు కోరుకుంటున్నారా? క్లియర్లీ ఆయన మైండ్ చేసినటువంటి పరిపాలనని ఈరోజు అదే మైండ్ లేదు అని చెప్పేసి ఆయన నోటి ద్వారా చెప్పబడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి పనితీరుని ఒకసారి కంపేర్ చేసుకుని మాట్లాడితే బాగుండిద్దని నా ఉద్దేశం. నాకు తెలిసి ప్రతి స్కూల్లో, ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ఆల్మోస్ట్ టెన్త్ క్లాస్ అయ్యేంత వరకు కులాలను పక్కన పెడితే ఏ పిల్లల మధ్యనైనా ఘర్షణలు వస్తూ ఉంటాయి, చిన్న చిన్న గిల్లి కజ్జాలనే వస్తూ ఉంటాయి సహజంగా. ఆ ఏజ్లో మాకు కులాలు కూడా తెలియదు, వాళ్ళు ఏ కులం అయ్యి మనం కొట్టాము, మనల్ని వాళ్ళు ఏ కులం అయ్యి కొట్టారనేది అస్సలు తెలియదు. ఇద్దరు పిల్లలు సహజంగానే కొట్టుకుంటారు. ఆ కొట్టుకున్న క్రమంలో అక్కడ కులాలను తీసుకొచ్చింది ఎవడు అసలు? అక్కడ ఉన్న లోకల్ వైసీపీ అనుకూల ఛానల్ రిపోర్టర్ తీసుకొచ్చాడు కులాలని. కులాలను తీసుకొచ్చి తల్లిదండ్రులు రెచ్చగొట్టి, సరే పోనీ నిజంగానే కులాల పట్ల అపి విపరీతమైనటువంటి ప్రేమ వైసీపీకి ఉంది, దళితుల పట్ల విపరీతమైన ప్రేమ ఉందని మనం భావిద్దాం. అక్కడ హెడ్ మాస్టర్ గారి కులం కూడా దళితులే. ఎప్పుడన్నా చెప్పారా? ఒక్క ఛానల్లో చెప్పారా హెడ్ మాస్టర్ గారి యొక్క సామాజిక వర్గం నుంచి ఇదిగో ఈ సామాజిక వర్గం నుంచి అతను ఉన్నాడు అని చెప్పేసి ఒక్క ఛానల్ కూడా చెప్పాలి? అంటే మీ ఉద్దేశం ఏంటి? మీరు పూర్తిగా బురదే చల్లాలనుకుంటున్నారు, వాస్తవాలను చెప్పాలనుకోవట్లే. మూడో విషయము, ఒక హెడ్ మాస్టరు తల్లి తండ్రి గురువు దైవం అంటాం ఎవరైనా సరే మనం జనరల్గా. తల్లి తండ్రి తర్వాత గురువే మన బాధ్యతలు తీసుకుంటాడు. అట్లాంటప్పుడు పిల్లలు తప్పుదారిలో వెళుతుంటే హండ్రెడ్ పర్సెంట్ ఏ గురువు అయినా సరే మీరు ఇవాళ గాలిగా ఇట్లా తిరుగుతూ కొట్లాట్లకి గొడవలకి వెళుతూ చదువు తప్పిపోతే రేపొద్దున మీ తల్లిదండ్రులు కష్టపడుతున్నట్లే మీ నాన్న ఏ కూలి పని అయితే చేసుకొని మిమ్మల్ని చదివిస్తున్నాడు మీరు కూడా అలాంటి కూలి పని చేసుకోవాల్సి వస్తుందిరా అని చెప్పేసి ఏ మాస్టర్ అయినా అంటాడు. అందులో భాగంగానే ఆయన వాళ్ళ తల్లిదండ్రుల చేస్తున్నటువంటి వృత్తిని ప్రస్తావిస్తూ పిల్లలకి భయము జాగ్రత్తలు చెప్పడం జరిగింది. దాన్ని తప్పుగా ఎలా భావిస్తాం? మా చిన్నప్పుడు మా స్కూల్లో కూడా మా సార్లు చెప్పారు, మీ మీరు చదువుకున్నటువంటి స్కూల్లో కూడా మీ సార్లు చెప్పే ఉంటారు. దాన్ని తప్పుగా ఎలా భావిస్తారు మీరు? ఒక హెడ్ మాస్టర్ యొక్క కులాన్ని దాచిపెట్టి దళితుల వివక్షత జరుగుతోందని చెప్పేసి రుద్దినటువంటి మీ బురద మీకే అశుద్ధమై అంటుకుంటుంది వైసీపీ. ఆ విషయం గమనించుకోండి ఒకసారి.